మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
మళ్ళీ నూట యాభై ఒక్క సీట్లతో అధికారంలోకి వైసీపీ వస్తుందన్న జగన్ మాటలపై సామాన్య మహిళ అదిరిపోయే కౌంటర్.
అరే జగన్మోహన్ రెడ్డి, కనీసం హాలిడేస్ కూడా మమ్మల్ని బయటికి రానివ్వవా? ఎంత పిచ్చిరా నీకు, కనీసం మందులేసుకోరా నాయన. ఆత్రం పెళ్లి కొడుకంట అత్తమెళ్ళో తాళి కట్టాడంట, అలా ఉంది నీ ధోరణి. మనకుంది రెండు వందల తొంభై రెండు అసెంబ్లీలు కాదు నాయన. వెనకటికి నీలాంటోడే వంద మార్కులకి ఎగ్జామ్ రాసి దాదాపు వన్ డెబ్బై ఐదు మార్కులు వస్తే నూట డెబ్బై ఐదు అని దిద్దుకున్నాడంట. నీ పరిస్థితి అలా ఉంది. ఎంత పిచ్చి తనంతో బిహేవ్ చేస్తున్నావు అంటే నూట యాభై ఒకటి పైన సీట్లు వస్తాయా, పైగా ఇరవై రెండు ఎంపీ సీట్లు వస్తాయా? ఏం మాట్లాడుతున్నావు? కనీసం బుర్ర పని చేస్తుందా నీకు జగన్మోహన్ రెడ్డి? నూట యాభై ఒకటి కాదు, పైన యాభై ఒకటి సీట్లు వచ్చే, కనీసం నువ్వు పైన యాభై ఒకటి సీట్లు వచ్చే దిక్కు కూడా లేదు నీకు. ఇప్పటికే ఓట్లు వేయడానికి వెళ్ళిన నీ ఎమ్మెల్యేలని మంత్రుల్ని చొప్పు తీసుకొని కొట్టి తరిమి తరిమి కొట్టారు. దాదాపు ఎంతమంది ఎమ్మెల్యేలను కొట్టుంటారు? ప్రజలు కొట్టారు. ఒక సామాన్య ఓటర్ని ఎమ్మెల్యే కొట్టాడు. సామాన్య ఓటర్ని ఎమ్మెల్యే కొడితే అంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయండి ఏంటంటే ఎమ్మెల్యే కొడితే భయపడి చేతులు కట్టుకొని కూర్చుంటారు జనాలు అనుకున్నారు. జనాలు ఎంత పిచ్చిలో ఉన్నారంటే నువ్వు ఎమ్మెల్యే అయితే నాకేంట్రా, చొ కొడితే ఒక చెంప కొడి మీద కొడితే ఇంకొక చెంప మీద వాయిస్తాము అని చెప్పేసి ఆల్రెడీ తెనాలిలో ఒక ఎమ్మెల్యేని చెంప వాయించింది మర్చిపోలేదనుకుంటా. ఇంకా ఎలా చెప్తావురా నువ్వు one fifty one above twenty two above అని చెప్పేసి నేను ఏదో వీడియోలు చూస్తున్నావు. హాలిడేలు రా నాయన, మమ్మల్ని ప్రశాంతంగా కూర్చొని ఇస్తే బాగుంటది జగన్మోహన్ రెడ్డి. కాబట్టి త్వరగా.